బహుజన సమాజ్ పార్టీ తమ పార్టీ సమీక్షలో భాగంగా tenali నియోజకవర్గ సమీక్షా సమావేశాన్ని నిర్వహించింది. బహుజన రాజ్యాధికారానికి యువత నడుం కట్టాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు.
బహుజన సమాజ్ పార్టీ tenali నియోజకవర్గ సమావేశం ఐతానగర్లో జరిగింది. ఈ సమావేశంలో పార్టీ అభివృద్ధిపైన పలు అంశాలతో సమీక్ష చేసిన నాయకులు రజక చెరువు దగ్గర ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహ నిర్మాణం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తదనంతరం రజక చెరువు సెంటర్కి చేరుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు కూరపాటి సుబ్బారావు మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ నిర్మాణంలో భాగంగా tenali వచ్చినట్లు తెలియజేశారు. రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్ ఆర్జే మల్లికల మాట్లాడుతూ అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశానికి అందిస్తే దాన్ని మరచి పార్లమెంట్లోనూ అటు క్రింది స్థాయి వర్గాల్లోనూ విమర్శించే స్థాయికి రాజకీయ నాయకులు దిగజారిపోయారని ఆయన అన్నారు. అంబేద్కర్ విగ్రహాల జోలికి వచ్చిన వారిని ఊరుకోమంటూ ఆయన హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఎస్పీ ఉద్యమాలు చేస్తుందని కూడా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tenali నియోజకవర్గ ఇన్ఛార్జి కారుమంచి సునీల్, బొనిగల ప్రదీన్, అకిదాస్ కిరణ్ కుమార్, కనపర్తి అనిల్ కుమార్, బండికళ్ల బుల్లయ్య, ఋషి, సుందర సునీల్ కుమార్, నరసింహ, కిరణ్ ఆనంద్, శ్రీధర్ దాస్, సందీప్, అందేశ్యాము, సముద్రాల కన్నా, యనమద్రి శ్యామ్, కంచర్ల సుమంత్, పిల్లి తిమోతి, వంపుగళ్ల సురేష్, గుమ్మడి అనిల్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ప్రియమైన tenali మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గత అధ్యక్షుడిగా చేసిన మల్లికల్ సారు tenali విచ్చేసి tenali నియోజకవర్గంలో ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజా భవిష్యత్ కార్యక్రమాల గురించి సమీక్షించడానికి వచ్చారు. దాంట్లో భాగంగా ఈ tenali ఐతానగర్ సాకల చెరువు వద్ద అంబేద్కర్ విగ్రహం గురించి ప్రజలు చేస్తున్న పోరాటాన్ని, ప్రభుత్వం చేస్తున్న ఇబ్బందుల గురించి ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ సమస్యపై బహుజన్ సమాజ్ పార్టీ ఏ విధమైన స్పందన చేస్తుందో, భవిష్యత్తులో ప్రజల పక్షాన ఎట్లాంటి పోరాటాలు చేస్తుందో మాట్లాడతారు మల్లికల్ గారు.
ఎలక్షన్ల తర్వాత పార్టీని బలోపేతం చేసే క్రమంలో దాదాపుగా ఈ రాజధాని ప్రాంతంలో అయితేనేమి, అమరావతి ప్రాంతము, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, తర్వాత గుంటూరు జిల్లా, ఈ ప్రాంతం అంతా కూడా నిర్మాణాత్మకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని బలపరిచే విధంగా మొత్తం బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంతో కూడా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్మాణం ద్వారా మేము బలపడుతూ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమం జరుగుతుంది. మరి మిత్రులారా, ఈ మధ్యన చాలామంది వరకు కూడా అసలుకి ఎలాంటి విషయ పరిజ్ఞానం లేకుండా పెద్ద పెద్ద సెంట్రల్ మినిస్టర్ల కానుంటి కింద చిన్న చిన్న సంఘాల వాళ్ళు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియనితనంతో వాళ్ళందరూ కూడా ఆయన యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేటువంటిది భావ్యం కాదు. ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూల పైన కానీ ఆయన గురించి మాట్లాడే మాట్లా కించపరిచినట్టు మాట్లాడితే కూడా ఎక్కడ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఎక్కడ ఊరుకుండేది ఉండదు. అదేవిధంగా ఈ బహుజన్ సమాజ్ పార్టీ యొక్క నాయకులందరూ కూడా దాన్ని తిరగబడి ఖచ్చితంగా మనం ఎటువంటి ఇబ్బందులకి గురి కాకుండా మా చేసే కార్యక్రమం కూడా తీసుకుంటాం.